మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు, అభినందనలు. ఈరోజు గిద్దలూరు నియోజకవర్గంలో అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. వేలాది వందలాది మంది తరలి వచ్చారు ముస్లింలు. దీనికి బట్టి ఏమర్థమవుతుంది అంటే, దగా పడ్డ ముస్లింలు, జగన్మోహన్ రెడ్డి ద్వారా దగా పడ్డ ముస్లింలు, మోసపోయిన ముస్లింలు, నమ్మించి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డికి అర్థం చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింల చూపు తెలుగుదేశం వైపు. నారా చంద్రబాబు గారు ఉంటేనే రాష్ట్రానికి ఒక వెలుగు ఉంటది, రాష్ట్రం అభివృద్ధి చెందుతది, రాష్ట్ర ప్రజలకి సంక్షేమం దక్కుతది. ముఖ్యంగా మైనార్టీలకి ఎన్నో విధాలుగా గతంలో కూడా సంక్షేమ కార్యక్రమాలు అందజేశారు. రాబో రోజుల్లో తప్పకుండా దానికి పెంచి మరింత సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తారు అని చంద్రబాబు గారి మీద భరోసా, నమ్మకం మైనార్టీలో ఉంది. ఏ పార్టీతో అలయన్స్ ఉంటే కూడా మైనార్టీల కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఒకే ఆలోచన, రాష్ట్రం బాగు ఉండాలి, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి, రాష్ట్ర ప్రజలు క్షేమంగా ఉండాలి అని కోరుకునే నాయకుడు, ఏకైక నాయకుడు తెలుగు నేల మీద, that is Chandrababu Naidu గారు. రాష్ట్రం చూపు చంద్రబాబు వైపు. ఎందుకంటే రాష్ట్రం సర్వనాశనం అయింది, రాష్ట్ర ప్రజలు మోసపోయినారు, జగన్మోహన్ రెడ్డి నమ్మించి మోసం చేశాడు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం, ఇదే కార్యక్రమం పెట్టుకున్నారు. కొండలు దోచేస్తున్నారు, అక్రమ మైనింగ్, ఇసుక మాఫియా, ప్రతి చోట మాఫియా. రాష్ట్రానికి గంజా ఉత్పత్తిలో ఫస్ట్ స్థానం తీసుకొచ్చిన ఘనత నా జగన్మోహన్ రెడ్డిది అని రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు. రాష్ట్ర యువతకి ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, రాష్ట్ర ప్రజలు పేదరికంలో ఉండిపోయినారు, ఉపాధి లేక అల్లాడిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి అనుకో అయితే లక్షల రూపాయలు దోచుకొని దాచుకోవడంలో వాళ్ళు బిజీ అయిపోయినారు, రాష్ట్ర ప్రజలకి గాలిలో వదిలేశారు.
ఏది ఏది అయితే కూడా సిద్ధం సభలు 100 సిద్ధం సభలు చేస్తే కూడా రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి గద్దె దింపడానికి సిద్ధమయ్యారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ మళ్ళీ చంద్రబాబు గారికి ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధమయ్యారు, జగన్ కి గద్దె దింపడానికి సిద్ధమయ్యారు అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.